Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే స్నాక్స్ రెసిపీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూడండి. వంటింట్లో శ్రమ అనేది ఎక్కువగా ఉండదు. పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసేయచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఏ రోజు ఓపెన్ చేసి చూసి వాటిని మీకు కూడా నచ్చినట్లయితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెను తీసుకోండి. దానిలోకి ఒక బౌల్ నిండా శనగపిండిని వేసుకోండి. మనం ఏ బౌల్తో శనగపిండి కొలుచుకున్నామో అదే బౌల్తో రెండు కప్పుల బియ్యపు పిండి వేసుకోండి, పొడి బియ్యపు పిండి. ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, పావు టీ స్పూన్ వాము వేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. తెల్ల నువ్వులు అనేవి కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కారం అనేది ఏమీ వేయలేదు కదా, సాల్ట్, వంట సోడా, అలాగే వాము, తెల్ల నువ్వులు వేసాను. అవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు మనం మూడు కప్పుల పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల వాటర్ని ఒక గిన్నెలో పోసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని వాటర్ని కాగించండి. బాగా కాగుతున్న వాటర్ని పిండిలో కలిపినట్లయితే పిండి అనేది చాలా సాఫ్ట్గా మగ్గుతుంది. వేడివేడి నీళ్లతో పిండిని కలపాలి. ఒక్క కప్పు శనగపిండి, రెండు కప్పుల బియ్యపు పిండి, అంటే మూడు కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ని కాగించి ఇలా వేసుకున్నామంటే వాటర్ అనేవి పిండికి కరెక్ట్గా సరిపోతాయండి. వేడివేడి నీళ్ళని పోసాం కదా, ఇప్పుడు చేయి పెట్టకుండా కొంచెం సేపు గరిటెతోనే పిండిని బాగా కలపండి. కొంచెం పిండి చల్లారిన తర్వాత స్పూన్ పక్కన పెట్టేసుకుని చేత్తోనే పిండిని బాగా కలుపుకున్నట్లయితే, పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే వాటర్ అనేవి చాలా కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువగా ఇంకా చాలలేదు అని అనిపిస్తే రెండు మూడు టేబుల్ స్పూన్లు పోసుకోండి. వాటర్ ఇంకా ఎక్కువగా పోయి పోస్తే పిండి అనేది జారుగా వచ్చేస్తుంది. స్నాక్స్ అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటే కరెక్ట్గా కలుపుకుని రెడీ చేసుకోండి. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని దాని లోపల ఒక హోల్ ఉన్న ప్లేట్ని వేసానండి. స్టార్ హోల్ ఉన్న ప్లేట్ని వేసాను. మీరు మీకు నచ్చిన ప్లేట్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ గొట్టం లోపలంతా కూడా ఆయిల్ని అప్లై చేసి మనం కలిపి పెట్టుకున్న పిండిని మురుకుల గొట్టానికి సరిపడా పెట్టుకోండి. ఇప్పుడు మూతని క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక బట్టర్ పేపర్ కానీ, ప్యాకింగ్ కవర్ కానీ, ఆయిల్ ప్యాకెట్స్ కానీ కట్ చేసుకుని ఇలా వేసుకోండి. దానిపైన అంతా కూడా బ్రష్తో కానీ చేత్తో కానీ ఆయిల్ని అప్లై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత మురుకుల్ని వత్తటం స్టార్ట్ చేసుకోండి. మనం పిండిని మొత్తం అయ్యే వరకు కూడా ఒత్తుకోవచ్చండి, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. మనం వీలైనంత దూరంగా ఇలా పొడవుగా వచ్చేలా పిండి అయ్యేంత వరకు కూడా మురుకుల్ని పేపర్ మొత్తానికి సరిపడా ఒత్తుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే పని అంతా కూడా త్వరగా కంప్లీట్ అయిపోయి ప్రాసెస్ అంతా ఈజీ అవుతుంది. ఈ విధంగా ఒకేసారి పిండి మొత్తాన్ని ఒత్తుకుని పేపర్ మీద ప్లేట్లు రెడీ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా గొట్టంని ఓపెన్ చేసుకుని పిండి ముద్దని కూడా గొట్టం లోపల పెట్టుకుని ఇదే విధంగా వేరొక పేపర్ మీద కానీ, ఆయిల్ ప్యాకెట్స్ మీద కానీ, లేదంటే ఒక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసి ఆ ప్లేట్ మీద కూడా ఇలాంటి మురుకుల్ని ఒత్తుకుని ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పనంతా కూడా చాలా సులువుగా అయిపోతుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది సెగతో వేడివేడిగా మన చేతులకి వేడనేది తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ముందుగానే ఇలా ఒక ప్యాకింగ్ కవర్ మీద ఒత్తుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేయటం చాలా చాలా ఈజీ అయిపోతుందండి. ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మురుకుల్ని అలా ముక్కలు ముక్కలుగా చేత్తో విరి విరుచుకుంటూ ఆయిల్కి పట్టినన్ని కళాయిలో వేసుకోండి. ఒకేసారి మొత్తం అన్నీ వేయలేం కదా, ఇలా మనకి కావలసిన సైజులో ముక్కలు ముక్కలుగా చేత్తోనే కట్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి, కొంచెం ఆయిల్తో కూడా ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు పెద్దవారు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ. చాలా మెత్తగా సాఫ్ట్గా, లోపల గుల్లగుల్లగా పైకి క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పుతూ డీప్ ఫ్రై చేసామంటే మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదండి, కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మనం ఆయిల్ నుండి తీసేసుకున్నామంటే చల్లారేలోపు ఆ వేడికి లోపలంతా కూడా క్రిస్పీగా వచ్చేస్తాయి. మరీ ఎక్కువగా ముదురు కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయొద్దు. ఈ కలర్కి రాగానే ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక ప్లేట్లో పెట్టుకోండి.
ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మనం రెండు పేపర్ల మీద మురుకుల్ని ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఆయిల్కి పట్టినన్ని వేసుకుంటూ బ్యాచెస్ వైగా డీప్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా వేడివేడిగా కమ్మ కమ్మగా ఉండే శనగపిండి మురుకులు రెడీ అయిపోయాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తినే kurkure recipe అనొచ్చు, టీ టైం స్నాక్స్ అనొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా కమ్మగా అనిపిస్తాయి. మనం కారాన్ని వేసుకోలేదు కదా, సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. బాగా చిన్న వయసు పిల్లలు కూడా తినగలిగేలా ఉంటాయి. పెద్దవారు తినాలి అని అనుకుంటే ఇంకా స్పైసీగా చేసుకోవచ్చండి. దానికోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని అలా తీసుకుని చేత్తోనే మొత్తం అంతా స్ప్రింకిల్ చేయండి. మొత్తం కురుకురేలన్నిటి మీద వచ్చేలా చల్లండి. అలాగే ఒక అర టీ స్పూన్ కారాన్ని కూడా తీసుకుని చేత్తోనే అలా కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేస్తూ kurkure అన్నిటికీ వచ్చేలా ఇలా చల్లుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చల్లుకుని మొత్తం అన్నీ కూడా చేత్తో ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే ఉప్పు కారం అంతా కూడా స్నాక్స్కి బాగా పట్టి తింటున్నప్పుడు ఆ స్పైసీనెస్ అనేది, ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగా తెలుస్తుంది. పెద్దవారికి చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.